ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ వెనకటి పౌరాణ
చైర్స్ పెట్టండి పైకి. ఇద్దరు ముగ్గురు రెండు చాలు అందరూ.
కృష్ణ సందీప్ గారు అంతేనా? వాళ్ళు కూడా మాట్లాడారు. గుమ్మడి గోపాలకృష్ణ గారి గురించి కూడా పరిచయం ఉన్నటువంటి
సాంబశివరావు గారు.
Aranyaiah, ads and arts welfare association సభ్యులు చుక్కా వరప్రసాద్ గారు.
మంత్రి సామంత దండనాథులారా, జానపద కళాకారులారా, తెనాలి పురప్రముఖులారా, విజయనగర సామ్రాజ్య భువన విజయం గురించి మీ అందరికీ తెలియజెప్పేందుకు, అష్టదిగ్గజ కవుల విశేషాలను మీ ముందుంచేందుకు, మీరందరికీ వీక్షించేందుకు తెలుగు తల్లి మీకు దీవెనలిస్తుంది. తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల నృపుల గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా. శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు నాకు కలలో కనిపించి తెలుగు భాష గొప్పతనాన్ని మీ అందరికీ తెలియజేయమని చెప్పారు. మరి కళలకు కాణాచి, కళలు, లలిత కళలు, తోలుబొమ్మలాట తదితర జానపద కళలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన మన తెనాలి పట్టణంలో నాటి విజయనగర భువన విజయం గురించి నేటి మన తెలుగు ప్రజలందరికీ తెలియజెప్పాలని మీకు వీక్షించేందుకు అష్టదిగ్గజ కవుల ద్వారా మా వాళ్ళు వివరించేందుకు ముందున్నారు. తిలకించండి, పులకించండి. అప్పాజీ, సభను సంక్షిప్తంగా సవివరంగా నిర్వహించండి. అనుమతిస్తున్నాం.
తథాస్తు మహాప్రభు.
నాటక అకాడమీ, ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్గా ఉన్న గుమ్మడి గోపాలకృష్ణ గారు, ఆయన పౌరాణిక నాటకాలు కానీ, ఆయన నటించిన పాత్రలు కానీ, ఆయన కంఠస్వరం, ఆయన పద్యాలు అవి ఒక్కసారి విన్నవాళ్ళు జీవితంలో మళ్ళీ మర్చిపోలేరు. అంతటి ప్రతిభాశాలి ఆయన. అట్లాంటి వ్యక్తుల్ని ఎన్నుకోవటం. అట్లాగే కొత్తపల్లి రవిబాబు గారు, ఆయన ఒక రకంగా ఆయన జీవితమే త్యాగధనుడు. ఆయన నగరం కాలేజీలో ప్రిన్సిపాల్గా చేసే రోజుల నుంచే ఆయనకి వామపక్ష సాహిత్యం మీద, వామపక్ష కళారూపాల మీద, ప్రజా కళారూపాల్ని మలిచి సమకాలీన సమస్యల్ని ప్రతిబింబించే విధంగా వాటిని మలచి ఆ విధంగా చేయటం మీద ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు. అలాంటి కళారూపాలను ప్రదర్శించడం వాళ్ళ ప్రజా సాహిత్యలో ప్రచురించటం, ఇట్లాంటివన్నీ చాలా చేస్తూ ఆ రంగంలో ఎంతో కాలం నుంచి లబ్ధ ప్రతిష్ఠుడిగా ఉన్నటువంటి కొత్తపల్లి రవిబాబు గారిని సాహిత్య అవార్డుకి ఎన్నుకోవటం కూడా చాలా గొప్ప ఇది.
ఈ అభ్యుదయ రచయితల సంఘం రచయితలు ఒక దిశానిర్దేశం చేసింది. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని. ఆ విధంగా నాటకాలు కానీ, పాత కళారూపాలు కానీ, బుర్రకథలు కానీ, హరికథలు కానీ ప్రజానుకూలంగా ఉండాలి అనేటువంటి పద్ధతిలో చాలా కళారూపాలని దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను ప్రజానాట్య మండలి చేసింది. ఈ మధ్య పురస్కారాలు, అవార్డులు చాలామంది ఇస్తున్నారు. చాలా ట్రస్టులు ఏర్పడి వ్యక్తులకే ఇస్తున్నారు, వ్యక్తుల్నే గుర్తిస్తున్నారు. కానీ సమిష్టి కృషిని గుర్తించటంలా. సమిష్టి కృషిని గుర్తించేటువంటి పద్ధతిలో ఈ ప్రజా సాహితికి ఇస్తున్నటువంటి అవార్డుని మేము సగర్వంగా స్వీకరిస్తున్నాం. ఫౌండేషన్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సెలవు.
సో అందుకని ఇంగువ కట్టిన వాసన లాగా ఆ మహామహుల మధ్య పెరిగినటువంటి, గడిపినటువంటి సమయం, వాళ్ళు చెప్పిన మాటలు, విన్నటువంటి ఫలితం, ఇవన్నీ కూడా నన్ను మీ ముందు మహామేధావుల ముందు నిలబెట్టి ఇలాంటి అవార్డులు తీసుకోవడానికి అర్హతను తెచ్చిపెట్టాయని సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ అవార్డు నాకు ఇస్తున్నందుకు మా చిన్న సుబ్బారావు గారిని, ఆ కమిటీ పెద్దలందరినీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తూ, ఇందాక ఒక మాట చెప్పారు, ఏంటంటే మరి బొల్లిముంత శివరామకృష్ణ గారు కాంస్య విగ్రహం అని. తొలి చందాగా నాకు ఇచ్చిన 25,000 రూపాయల్ని దానికి విరాళంగా, నేను విరాళం కాదు పూజా సొమ్మంగా సమర్పించాలని నేను నిర్ణయం తీసుకున్న దానికి వాళ్ళని ఒప్పుకోమని చెప్పేసి వినయంగా కోరుకుంటూ నమస్కారం.